Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృషభ రాశి వాళ్ళకి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి డబ్బు పరంగా మీకు బాగా కలిసి రాబోతుంది. అలాగే మీకేంటంటే చాలా వరకు కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూస్తే అదేంటనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ వృషభ రాశి వాళ్ళది రాశి పరంగా రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వాళ్ళండి నిజంగా వ్యక్తిగతంగా చాలా మంచి వాళ్ళు, అమాయకంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళెప్పుడు కూడా కష్టపడతానే ఉంటారు. అసలు వీరి మనసులో ఎటువంటి కుళ్ళు కానీ, కుచితం కానీ, కపటం కానీ, స్వార్థం కానీ ఇలాంటివి ఏవి కూడా ఉండవన్నమాట. రేయింబగళ్ళు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పనుకునే వరకు కూడా కష్టపడుతూ ఉంటారనమాట. వృషభం అంటే ఏంటి? మనకి ఎద్దు. ఎద్దు చూడండి ఎంత కష్టపడుతుంది, దాని మీద అంటే ఎక్కి కూర్చొని దాని మీద ఎంత ఎంతెంతో బరువులు మోపిచ్చి అలా కొడుతున్నా చేస్తున్నా కూడా అదేంటంటే కష్టానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. కానీ అది ఎంత కష్టపడుతున్నా ఇంకా వాళ్ళు దాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తారనమాట జనము. అట్లా ఇబ్బంది పెడుతున్నా కూడా మౌనంగా భరిస్తూ ఉంటుంది. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, సమస్యలను, ఒడిదుడుకులను చూసి వచ్చిన వాళ్ళుగా చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నా, ఎన్ని చేస్తున్నా అంటే వీరు ఎవరి కోసమైతే అంత కష్టపడుతున్నారో వాళ్ళే వీరిని అర్థం చేసుకోకపోవటంతో వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి నిజంగా చెప్తున్నానండి, ఈ వృషభ రాశి వాళ్ళ ప్రేమ దక్కాలంటే అదృష్టం ఉండాలి. ఈ వృషభ రాశి వాళ్ళను ఎవరైతే చేసుకుంటారో వారి భాగస్వాములు వారు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీరు చూపించేటటువంటి కొంచెం ప్రేమకి వాళ్ళు పొంగిపోయి వాళ్ళ సర్వస్వాన్ని మీకు దారపోస్తారు. అది భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు. కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా మీరు సర్దుకుపోయి చేసుకోవటం వలన మీ దాంపత్యం అనేది చాలా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది. జనాల మాటలు ఎవ్వరి మాటలు కూడా వినొద్దు. వంద మంది వంద చెప్పినా కూడా మీరేంటి మీ ప్రేమలేంటి అనేది మీకు తెలుసు కాబట్టి మీరు ఎవ్వరి మాటలను కూడా పట్టించుకోవద్దు. మీకేంటంటే గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు కూడా డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎంతసేపటికి మీ చేత కష్టం చేపించుకొని మీకు పది రూపాయలు రావాల్సిన కాడ ఒక రూపాయి రెండు రూపాయలు ఇచ్చి వాళ్ళు తెలివిగా మిగిలినవి తీసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీరేంటంటే మీ యొక్క అమాయకత్వం అంటే అమాయకులు అంటే అమాయకులు ఏం కాదండి, చాలా తెలివైన వాళ్ళు కూడా ఈ వృషభ రాశి వాళ్ళు చాలా తెలివైనటువంటి వ్యక్తులుగా కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే వారి మంచితనాన్ని అమాయకంగా తీసుకొని ఎదుటి వాళ్ళు కొంచెం వాడుకుంటారనమాట. ఆ విషయం అది వీరికి అంతు పట్టన వరకే. అంతు పట్టిన తర్వాత అది గనక వీరు గ్రహిస్తే మాత్రం ఒక్కసారి ఇక వీరిని మోసం చేయటం అనేది ఎవ్వరి వల్ల కూడా కాదు. ఏదైనా సరే నమ్మకం పోయిన తర్వాత మనం ఆడ లక్షలు పెట్టినా కోట్లు పెట్టినా కూడా అవి వృధానే. ఎందుకంటే డబ్బు కన్నా అన్నిటికన్నా విలువైంది ఏంటంటే అది నమ్మకం.
ఆ నమ్మకాన్ని ఏంటంటే మన అనుకొని వీళ్ళు నమ్ముతారు. అది అవతల వాళ్ళు కాపాడుకుంటే సరే, కాపాడుకోకపోతే మాత్రం వీరికి ఖచ్చితంగా కోపం వచ్చి వారిని కూడా ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం అనేది ఉందన్నమాట. అంటే గుర్తు పెట్టుకుంటారు. గుర్తు పెట్టుకొని వీళ్ళు ఏదైతే చేశారో, వీరి వీరిని ఎంతైతే నష్టపెట్టారో ఆ నష్టానికి తగినటువంటి ప్రతిఫలం, ప్రతీకారం తీర్చుకునేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే మంచితనానికి మంచిగా ఉండాలి, కానీ మంచితనాన్ని పిచ్చితనంగా ఆసరాగా వాడుకుంటే మాత్రం ఖచ్చితంగా వీరికి వచ్చేటటువంటి కోపానికి కూడా అవతల వాళ్ళు సిద్ధంగా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే అవతల వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా సరే వీరు లెక్క చేయరు అనమాట. వీరు చేయాల్సింది వీరు చేస్తారనమాట. కాబట్టి వీరితో స్నేహం అనేది ఒక అదృష్టం. ఆ స్నేహాన్ని మంచిగా వాడుకుంటారా, అది చెడుగా ఉపయోగించుకొని మీరు ఇబ్బందులు పాలవుతారా అనేది అవతల వాళ్ళ ఇష్టమని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా వీరికి గతంతో పోల్చుకుంటే డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గినాయి అని చెప్పుకోవచ్చు. అంటే అప్పులు అవ్వచ్చు, ఏదన్నా కట్టుకోవటమే, అక్కడ డబ్బులు కాస్త అవి ఇవి అని చెప్పి ఇబ్బందులు పడతాం. అలాంటివి ఏంటంటే చాలా ఎక్కడన్నా అప్పు కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ సమస్యలు చాలా వరకు కూడా బయటపడ్డాయి బయటపడ్డారని చెప్పుకోవచ్చు. అంటే వీరికి మన అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి కాస్త సపోర్ట్ దొరకటము, కాకపోతే కష్టపడినప్పటికీ చేసినప్పటికీ ఇదివరకు రూపాయి వచ్చిన కాడ ఇప్పుడు నాలుగు రూపాయలు రావటము, ఇట్లా చాలా వరకు కూడా డబ్బు పరంగా అయితే దిగులు లేదు. వీరి చేతిలో కూడా ఎప్పుడు లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. వ్యక్తిగతంగా వీళ్ళు మంచివారు కాబట్టి ఆ మంచితనం వలన దేవుడి ఆశీర్వాదం కూడా వీరి మీద పుష్కలంగా ఉంటుందన్నమాట. కాకపోతే మంచితనం అనేది అన్ని సమయాల్లో పనికిరాదు, అందరి దగ్గర కూడా పనికిరాదు. కాబట్టి ఒక్కొక్కసారి మీరు కొంచెం తెలివిగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచోళ్ళకు ఉన్నటువంటి ఇంకొక పేరు ఏంటంటే పిచ్చోళ్ళు అనమాట. పిచ్చోళ్ళు అంటే బాగోదని చెప్పేసేసి జనం ఏంటంటే మంచోళ్ళు అని చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మంచికి మంచి, చెడుకు చెడు. నువ్వు మంచిగా ఉండే వాళ్ళ దగ్గర మంచిగా ఉండు, చెడ్డగా ఉండే వాళ్ళ దగ్గర చెడ్డగానే ఉండు. వాళ్ళతో మనం ఫైటింగ్లు చేయాల్సిన పని లేదు, డిస్కషన్స్ చేయాల్సినటువంటి పని లేదు, ఏమీ లేదు. సైలెంట్గా మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోతే చాలు, అవతల వాళ్ళకి ఎక్కడ తగలాలో అక్కడ తగులుతుందనమాట. కాబట్టి ఎవరిని కూడా మీరు పట్టించుకోకుండా మీ జీవితంలో ముందుకు వెళ్ళండి. మీకేంటంటే గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు చాలా వరకు కూడా తగ్గినాయి. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి మీరు ఏదైతే ఇన్నాళ్ళ నుంచి మాకు అసలు అవ్వటం లేదు, మా లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది, ఈ కష్టాల నుంచి సమస్యల నుంచి మాకు విముక్తి అనేది లేదా, ఇక మేము ఇట్లా బాధలు పడాల్సిందేనా, అది ఇష్టమైన వాళ్ళు పట్టించుకోకపోవచ్చు, ఏదన్నా చేతికి ఏదన్నా బిజినెస్ చేయాలనుకుంటే డబ్బులు ఏడన్నా అందకపోవచ్చు, ఇట్లా కొన్ని కొన్ని కుటుంబ సమస్యలతో కూడా మానసికంగా ఇబ్బంది పడ్డారు. కానీ ఇవేంటంటే ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఆ సమస్యలన్నీ కూడా తగ్గి ఆ భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరగటము, కుటుంబ సభ్యులు వీరిని అర్థం చేసుకోవటం, వీరి కష్టాన్ని అర్థం చేసుకోవటము, అలాగే వీరికి ఏంటంటే ఎక్కడన్నా రావాల్సిన కాడ డబ్బులు చేతికి అందటము, ఆరోగ్య సమస్యలు కూడా చక్కగా క్లియర్గా ఉండటం గతంతో పోల్చుకుంటే ఇట్లా చాలా వరకు కూడా అనుకూలంగా ఉండి సంతోషంగా ఉండేటటువంటి అవకాశాన్ని అవకాశం అనేది ఉంటుంది. ఆ సంతోషం వలన ఆ కష్టాలన్నీ కూడా మర్చిపోయేటటువంటి అవకాశం అనేది ఉందన్నమాట.
అలాగే మీరేంటంటే మధ్యవర్తులుగా ఎవరిని నమ్మొద్దు. అలాగే స్నేహితులు అని చెప్పేసేసి ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవద్దు. అది ఇంట్లో విషయాలు ఏదైనా సరే మీకు బాధ ఉండొచ్చు, బాధ ఉన్నా చేసినా కూడా మనకేంటంటే ఇవాళ ఒక ఒక విషయాన్ని మంచిగా ఉన్నారని చెప్పి కడుపులో మాట ఎవరికైనా చెప్పుకున్నాం అనుకోండి, ఇవాళ ఉన్న మంచి రేపు ఉంటుందన్న గ్యారంటీ లేదు. అసలు రేపుటి దాకెందుకు, కాసేపటికి ఎవరి నిర్ణయాలు ఎట్లా మారతాయో, ఎవరి ఆలోచనలు ఎట్లా మారతాయో తెలియదు. కాబట్టి మీరు ఏ విషయాలను కూడా ఎవరికి ఎవరితో పంచుకోవద్దు. మీరు పంచుకుంటే మన మనుషుల్లే మంచిగా ఇట్లాగే ఎప్పుడు ఉంటారులే అని చెప్పేసేసి ఇంట్లో విషయాలు ఏదన్నా పర్సనల్ విషయాలు చెప్పారనుకోండి, ఏదన్నా తేడా వచ్చినప్పుడు అవన్నీ కూడా వాళ్ళు బయట పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నలుగురిలో అవమానం చేసి అంటే తల దించుకునేటట్లు చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏ విషయాలను కూడా మీరు ఎవరితో పంచుకోవద్దు. చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఏదన్నా బాధలుంటే ఇక తప్పైన కష్టమైన ఏదైనా సరే అది ఇంట్లో వాళ్ళకు చెప్పుకోవాలి. వాళ్ళు సలహా ఇవ్వగలిగినా ఇవ్వలేకపోయినా సరే మీరు ఇంట్లో వాళ్ళకు చెప్పుకోండి. ఎప్పుడైనా భర్త భార్యను నమ్ముకోవాలి, భార్య భర్తను నమ్ముకోవాలి, ఇదే నిజం. ఇంకా మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే పెద్దవాళ్ళకు చెప్పుకొని ఏదన్నా సలహాలు తీసుకోండి. దానివల్ల మీరు సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా తీరని కష్టమైతే ఆ భగవంతుడికి చెప్పుకోండి. చెప్పుకోవటం వలన భగవంతుడు మనకి ఏదన్నా సహాయం చేస్తాడు. కానీ ఏ మనిషి కూడా ఎవ్వరి కష్టాలను కూడా తీసేయలేడు అనమాట. అలా చెప్పుకోవటం వలన మనం ఇంకా ఎంత కష్టపడతామో అవతల వాళ్ళకి అంత సంబరంగా ఉంటుంది. పైకి మన ఎదురుగా నవ్వకపోయినా పక్కకు వెళ్ళి నవ్వుకుంటారనమాట. వీడికి ఇంతే జరగాలి, లేకపోతే ఏమకి ఇంతే జరగాలి అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి అవకాశాలను దయచేసి ఎవ్వరికి కూడా ఇవ్వమాకండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఈ రోజుల్లో మంచితనానికి రోజులు లేవు. అర్థం చేసుకోవాలి, మన బాధను అర్థం చేసుకోవాలని అనుకుంటాము, ఎదుటి వాళ్ళు అది పిచ్చితనం అవుతుందన్నమాట. కాబట్టి మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనల్ని మనం నమ్ముకోవాలి. ఇది ఒక్కటి మాత్రమే మీరు తెలుసుకోవాలి. మీకేంటంటే గవర్నమెంట్ జాబ్కు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి మంచిగా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం కొంతమందికి తప్పకుండా ఉంది. అలాగే ఈ మూడు రోజుల్లో మీరు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా బాగా బిజీగా ఉంటారు. తినటానికి కూడా చాలా అంటే లేట్ అవుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు మీ ఆరోగ్యం మీద తప్పకుండా దృష్టి అనేది ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు చాలా చాలా ముఖ్యమైనది. ఇంకా మీకేంటంటే వీరిలో కొంతమంది అంటే విద్యార్థులు ఇప్పుడు ఉన్నారు కదా, ఎగ్జామ్స్ జరగటం అట్లా వాళ్ళకి ఏంటంటే నిద్ర లేక కొంచెం స్ట్రెస్ అది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరేంటంటే విద్యార్థులకు కూడా చక్కగా అర్థం చేసుకోండి. వాళ్ళకి ఏదన్నా ఉంటే వాళ్ళకి చదువుల్లో కానీ ఏదన్నా కానీ మీరు పెద్దవాళ్ళు కూడా హెల్ప్ చేయండి. అలా చేయటం వలన వీళ్ళు పోటీ పరీక్షల్లో మంచిగా వీరు అనుకున్నటువంటి ర్యాంక్ కొట్టేటటువంటి అవకాశం అనేది తప్పకుండా ఉంది. ఎందుకంటే వీరు కష్టపడి చదువుతారు. అలాగే ఫ్రెండ్స్తో కూడా ఎక్కువగా ఫోనుల్లో మాట్లాడమాకండి. దానివల్ల మీకు ఎటువంటి వన్ పర్సెంట్ కూడా ఉపయోగం అనేది ఉండదు. ఏదన్నా అవసరమైతే కాసేపు కూసేపు మాట్లాడండి, అంతవరకే కానీ అంతకు మించి మాత్రం ఎక్కువ అనేది వద్దు. ఎందుకంటే జనం మీరు అనుకున్నటువంటి అంత మంచివారనే కాదు అనే విషయం మీరు గుర్తుంచుకోండి. ఇంకా వివాహం కాని వారికి తప్పకుండా వివాహ యోగం అనేది ఉంది. సంతానం లేకుండా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, వారికి కూడా సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఏదన్నా గొడవలు అవ్వచ్చు, ఏదన్నా సమస్యలతో కొంచెం మానసికంగా నలిగిపోతూ ఉంటారు. మీరు అనుకున్నంత ఏమీ ఉండదు. మీ ప్రేమ దొరకటం అవతలి వాళ్ళ అదృష్టం కాబట్టి మిమ్మల్ని వదులుకోవటానికి అవతల వాళ్ళు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండరు. కాకపోతే మీ నిర్ణయము, మీ సెలక్షన్ అనేది కరెక్టా కాదా, మీరు చేసేది తప్పా కాదా అని చెప్పేసేసి మీరు కూడా ఒకసారి తల్లిదండ్రుల్ని తెలుసుకొని వాళ్ళ ద్వారాగా వాళ్ళు చెప్పినట్టు చేయటం వల్ల ఇంకా మీకు బాగా మంచి అనేది జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ ఈ మూడు రోజులు బిజీగా ఉండి ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఖచ్చితంగా డబ్బు పరంగా మీరైతే ఇంకా ఊహించిన దానికన్నా కూడా ఒక రూపాయి ఎక్కువగానే చూస్తారు. గవర్నమెంట్ ఉద్యోగాల వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. మామూలు ఉద్యోగాలు చేసే వాళ్ళకైనా ప్రమోషన్స్ రావటము, కొంచెం శాలరీస్ పెరగటము, ఇట్లాంటివి కూడా చక్కగా జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. దానివల్ల ఖచ్చితంగా మీరు జీవితంలో సెటిల్ అయ్యేటటువంటి రోజులని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి ఆ దరిద్ర బాధలు, సమస్యలు చాలా వరకు కూడా క్లియర్ అయిపోయినాయి. ఇప్పటి నుంచి మాత్రం మీకు మంచిగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ముందు నమ్మకం ముఖ్యం. మీరు అతిగా ఆలోచించవద్దు, అతిగా భయపడవద్దు, ఎవరి మాటలను కూడా ఎక్కువగా మనసుకు తీసుకోమాకండి. ఎందుకంటే మన మనసు మనకి మంచి ఏంటి చెడు ఏంటి అనేది ఎప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉంటుంది. దాని ప్రకారం మనకి మనమే గురువులుగా అవ్వాలని కానీ ఒకరి ఎవరి మీద ఆధారపడటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఏదైనా సరే మీ నిర్ణయాలు మీ మాట మీదుగా మీరు ఉండండి, ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దు. అర్థమైంది కదా ఈ మూడు రోజులు ఏంటనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి, వారు కూడా వృషభ రాశి వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని మీరు క్లిక్ చేసినట్లయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు ఇంకా ఎంతో ముఖ్యమైనటువంటి సమాచారాన్ని తెలుసుకొని మీ జీవితానికి ఉపయోగించుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.